మీరందరూ బాగున్నారా అన్న? నేను ఇప్పుడే కరిగేడు దున్ని వచ్చి పానం వచ్చిందని విశ్రాంతి తీసుకొని లైవ్లోకి ఎంట్రీ అయినా. మీరందరూ ప్రతి ఒక్కరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఉగాది సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు. 16 తారీఖు అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఒక మర్చి యాదికి ఉండదు. అందరికి ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు సంక్రాంతి మంచిగా చేసుకోవాలని, మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రైతు బిడ్డ శ్రీశైలం. మాది వెల్దండ, నాగర్కర్నూలు జిల్లా.
కల్వకుర్తి మండలం. బాయ్ అన్న, మీరందరూ బాగుంటే మాకు అంతే సంతోషం అన్న. ఎందుకంటే మా రైతులకు మీ అసలు చల్లని దీవెనలు ఉంటే రైతు ఎంతైనా సరే కష్టపడి పండించి మన ఇండియాకు అందజేస్తాడన్న ఆలోచనతో మీ ముందుకు నేను వచ్చిన. మీరందరూ బాగుండాలి, మీరు అందరూ క్షేమంగా ఉండాలి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే మీ చిన్న చేతి ఉంటే ఒక లైక్ కొట్టండి అన్న. నేనే అన్న కరిగెట్ల అంగీడ్చి డ్యాన్స్ చేసింది. ఇంకా టైం పాస్ కాకపోతే నేను డ్యాన్స్ చేస్తా. మీ అందరినీ నవ్విపియాలంటే ఎవరన్నా ఒకరు తెగించి డ్యాన్స్ చేయాలి కదన్నా. ఎందుకంటే మీ అందరి చల్లని దీవెనలు నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. మీ అందరు బాగుండాలి, మీ అందరు సంతోషంగా ఉండాలి. మా సోటి నిరుపేదలని ప్రతి ఒక్కరు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నన్నే అని కాదు, ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరు యూట్యూబ్లో ఎంటర్ అయిన వాళ్ళే. ఎక్కడనో ఏదో సాధించాలన్న పట్టుదల అయితే నాకు లేదు. మీ అందట్లో ఉండి మీ అందరి ఆనందంతో నా ఆనందం ఉండాలని అంతే. అంతేగాని నేను ఏదో సాధించాలి, పెద్ద మేడలు కట్టాలనే ఉద్దేశం అయితే నాకు లేదన్న. ఎందుకంటే ఇవాళ అంబడి గతి లేను నేను మీరందరూ నన్ను సహకరించినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ చాలా ధన్యవాదాలు అన్న. మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు నన్ను ఆస్వాదించినందుకు, నన్ను ప్రేమగా లైక్ చేస్తున్నందుకు, నా వీడియోలు ముంగలికి తీసుకెళ్తున్నందుకు నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీ ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ గుడ్ శిరసెత్తి నమస్కరిస్తున్నాను. నా చేతుల సెల్ అయింది, లేకపోతే దండం పెడుతూ. కానీ ప్రతి ఒక్కరు నా వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక్క నిమిషం టైం ఉంటే మీకు ఎంజాయ్ అనిపిస్తుంది, టైం వేస్ట్ కాకుండా నవ్వు వస్తుంది. ప్రతి ఒక్కరు నా వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక లైక్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు చేసే ఒక లైక్ ఎంతో నాకు సహకరిస్తుందని, ఎంతో ముంగలికి తీసుకెళ్తుందని నేను మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు మీ ప్రతి ఒక్కరి ఆశీస్సులు నా మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆపదలు, ప్రతి ఒక్కరి వినయము, వినయత అన్నీ చూసి నేర్చుకున్నా. నేను గిట్ట చదువుకోలేదు ఇంతవరకు అయితే. నాకు నా పేరే నాకు రాయనికి రాదు, నేను ఏలు ముద్ర. కానీ నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎక్కడ సపోర్ట్ చేస్తారు అని అనుకున్నా. కానీ కొంతమంది అన్నవాళ్ళు, చాలామంది అన్నవాళ్ళు అయితే నన్ను సపోర్ట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోలు ఇంకా ముంగలికి వెళ్తాయని నేను భావిస్తూ నేను ఈ లైవ్ పెట్టడం జరిగిందన్న. ప్రతి ఒక్కరు నా వీడియో చూసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకూడదన్న. నేను పెద్ద వీడియోలు అయితే ఏం తీయను. మా అంటే మిమ్మల్ని నవ్వించేటివి, మా అంటే కొంచెం ఓవర్గా అంటే ఓవర్గా ఏం తీయను, మీ అందరికి నచ్చేటట్టుగానే తీస్తా. ఎందుకంటే కొంతమంది బాగా నవ్వుకుంటారు, కొంతమంది వీనికి ఏమైందిరా అనుకుంటారు, కొంతమంది తిట్టుకుంటారు. కానీ నేను ఎవరు తిట్టినా నేను పట్టించుకోను. ఎందుకంటే మన విజయం వెనుక ఎవరో ఒకరు ఉంటారని నేను ఆస్వాదిస్తాను. ప్రతి ఒక్కరు బాగుండాలి. పానం అంతా కరిగే దునియా. ఎలా డ్యాన్స్ చేసిన వీడియో అయితే పెట్టలేకపోయినా, ఎందుకంటే రేపు వరి నాటేటోళ్ళు వస్తారు, వాళ్ళని తీసి మళ్ళీ ఒక మంచి పాటతో ఇలా ఎంటర్టైన్మెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇవాళ వీలైనంత 3 రీల్ తీసి పెట్టినా, అంతే అప్లోడ్ చేసిన. ఇంకా నాకు చేత కాలేదు. అందుకే ఇంకా అన్న వాళ్ళు ఏం చేస్తుర్రు అన్నట్టుగా లైవ్లోకి వచ్చిన. మీ సహకారంతో నేను ఇంత ఎదిగిన. కొత్తగా నా అనుభవం కాడికైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు సపోర్ట్ చేయరు అని చాలా అనుకున్నా. కానీ సపోర్ట్ చేసిర్రు. నన్ను తన తమ్ముళ్ళ లేక, ఒక సోదరుని లేక, ఒక నన్ను భావించి నాకు సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. 1K followers అయినాక మీ అందరికి లైవ్ పెట్టి, మీ ప్రతి ఒక్కరికి నాకు 1K సబ్స్క్రైబర్లు అయ్యారని ప్రతి ఒక్కరికి కేక్ కోయడం జరుగుతుంది.
అన్నీ ఏడు వాడినే ఉన్నాయి ఇంట్లో.
పిల్లలు చేసిర్రు.
బువ్వ.
శివగాడు భూమికే చేసిరేమమ్మా. ఇప్పుడే మా అబ్బ వచ్చింది.
ఆ?
ఫోన్లో చెప్పుకుంటున్నా నేను. ఇప్పుడే మా అమ్మ వచ్చింది. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
కాదు, ఎందుకు తీసావయ్యా? చుట్టారా తిట్టే కొద్దిగా తీసి పెట్టిపోయినట్టుంది.
ఏంటిది అది?
కూర.
ఏం కూర?
ఏమో ఏం కూర పొద్దున్న ఇంకేం కూర కానీ.
మనదా?
ఏమో మామిడికాయ దానికి దాపెట్టినట్టుంది, మనం తీసినారా అని.
శివగాడు భూకే అమ్మా. ప్రతి ఒక్కరు బాగుండాలి. ప్రతి ఒక్కరు ఈసారి స్వామి మాల వేసుకుంటున్నా. ప్రతి ఒక్కరికి, ప్రతి ఏ దేవుని కాడికి లైవ్ పెట్టి మరీ మీకు అందరికి దేవుళ్ళని చూపిస్తా. ప్రతి ఒక్కరు బాగుండాలి. కానీ లైక్ కొడతలేరు. నా వీడియో ఇంకా చాలా ముంగలుకోవాలంటే మీరు లైక్ కొట్టాలి. మీరు మీదే మీ మీ అండనే నాకు కావాలి ఎప్పుడైనా సరే. మీరందరూ బాగుండాలి, మీరందరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అక్కడ సిరిసిల్ల మల్లయ్య స్వామిని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు బాగుండాలి. నేను తొలుతగా యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు కేసీఆర్ తాత గురించి చాలా మాట్లాడినా, రేవంత్ రెడ్డి చాలా ఆ ఛానల్ డిలీట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ముంగలు పోయినందుకు, నాకు అనుభవం లేనందుకు అది చాలా ముంగలు పోయింది. కానీ అది ఎంత ముంగలు పోయిందో అంత తొందరగానే డిలీట్ అయిపోయింది. ఈ ఛానల్ కొత్తగా పెట్టినా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఏమి ఉండవు. ప్రతి ఒక్కరిని నవ్విస్తానని, ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్మెంట్ చేస్తానని నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయాలని, ప్రతి ఒక్క రైతు గిట్లా ప్రతి ఒక్క రైతన్నకు మనం అందరం ఒకరం ఒకరం సపోర్ట్ చేసుకుంటూ ముందుకు ఎదగాలని, ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. నేనైతే ప్రతి ఒక్క రైతన్నలకు నేను సపోర్ట్ చేస్తా. ప్రతి ఒక్క రైతుకు నేను అండగా ఇలా పడతా. ఎందుకంటే రైతు, నేను గిట్ట రైతునేనా అనుకోవచ్చు. రైతు అని చెప్పుకోవడం పెద్ద ఫ్యాషన్ అయిపోయిందని. కానీ అన్న, మేము చేసే కష్టాలు మీరు చేయలేరు. ఎందుకంటే మీరు తెల్లగా పుల్లగా బట్టలు వేసుకుంటారు. కానీ మీ కష్టం మీది, మా కష్టం మాదన్న. కానీ ఎదుటోళ్ళని మాత్రం మేము ఎన్నడూ ఎక్కిరియలేదన్న. ఎందుకంటే ఒకానొకప్పుడు ఒక రైతే అవసరం రావచ్చు, ఒక మీరే అవసరం రావచ్చు. అందు గురించి ఎవరిని ఎక్కిరించుకోవద్దు, అందరం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నా. మీరైతే బాగున్నారా? కానీ ఒక లైక్ కొట్టండి అన్న. లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటారా చేసుకుంటలేరా తెలుస్తలేదు. ఏందన్నా ఒక కామెంట్ అన్న వస్తలేదన్నా. నాకు చదువు రాదు, కామెంట్ వీటిని ఏం చదువుకుంటావులే అనుకుంటుండొచ్చు.
ఒక కామెంట్ పెట్టండి అన్న మీరందరూ. ఒక రైతుగా నేను చేసే పనుల వీడియోలు అన్నీ మీకు చూపిస్తానన్న. ఈ లైవ్ కట్ అయినాక మళ్ళీ లైవ్లనే చూపిస్తా, ఒకసారి చూడండి అన్న. మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి. కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. గంటా బెల్ ఆన్లో పెట్టుకుని. నా నోరు చాలా బొంగు అయింది ఒర్లి ఒర్లి. ఏం చేస్తామన్నా, ఇంకా ట్రాక్టర్ దున్నేటోని బాధ ఎట్లుంటుంది, ఎంత నిజాయితీగా పని చేసినా కానీ. బాయ్ బాయ్ అన్న, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో.